జాక్ మిషన్ 5 years అయినా కూడా నాకు ఎప్పుడూ రిపేర్ అనేది రాలేదండి. Hi friends, welcome back to our channel. Jack మిషన్ని ఫస్ట్ నేను ఎలా కొన్నానో మీకు ఫస్ట్ చూపిస్తాను, తర్వాత ఎలా వాడాలో కూడా చూపిస్తానండి. జాక్ మిషన్ అనేది మనం ఫస్ట్ ఒకసారి కుట్టడం స్టార్ట్ చేసామంటే మళ్ళీ చిన్న మిషన్ ఎక్కి కుట్టమండి, ఎందుకంటే అది అంత స్మూత్గా వస్తుంది. ఫస్ట్ నేను కొనేటప్పుడు మనకి మిషన్లు ఉన్నాయిలే ఎందుకులే 19,000 పెట్టి, అప్పుడు నేను కొన్నప్పుడు 19,000 అండి, ఎందుకు అంత రేటు పెట్టి అవసరమా అనుకున్నాను. కానీ మాకు తెలిసిన అమ్మాయి కొనుక్కుంది, నన్ను పిలిచి చూపించింది. నేను ఒకసారి కుట్టి చూశాను, నాకు బాగా నచ్చిందండి, అందువల్ల కొనుక్కున్నాను. పాత మిషన్లో పోలిస్తే చాలా బాగా వర్క్ చేసుకోవచ్చు. రెండు మనం బ్లౌజులు కుట్టే లోపల దీంట్లో అయితే 3-4 బ్లౌజులు కుట్టుకోవచ్చండి. మనకు చాలా ఫాస్ట్గా పని అయిపోతుంది. కుట్టేదానికి కూడా మనకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. అదైతే మనకు సౌండ్ వస్తూ ఉంటుంది, ఇదైతే మనకు సౌండ్ రాదు. నీట్గా మనము కుట్టేటప్పుడు మనకి ఏం కింద పాదంతో ఇలా ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా మనకి ఎప్పుడూ పెద్ద కష్టం అనిపించదు. ఇప్పుడు జాక్ మిషన్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ స్విచ్ అది, సెకండ్ స్విచ్ ఇది అదండి. ఫస్ట్ స్విచ్ వేసిన తర్వాత మనం రెండో స్విచ్ వేసిన తర్వాతే మనకు లైట్ అనేది వెలుగుతుంది. మనం ఆఫ్ చేసేటప్పుడు కూడా ఈ సెకండ్ స్విచ్ ఆఫ్ చేసి తర్వాత ఫస్ట్ స్విచ్ అనేది ఆఫ్ చేయాలి. ఒకేసారి డైరెక్ట్గా ఆపేయద్దు అని చెప్పారు, దానికని చెప్తున్నాను. మనకి ఇక్కడ దారం అనేది ఇక్కడ దారం పెట్టి ఇలా పట్టుకోవాలి. ఈ చక్రం అనేది పెద్ద కుట్టు చిన్న కుట్టు మార్చుకునేదండి. ఇది మేము కోడూరు నుంచి తిరుపతికి షిఫ్ట్ అయ్యేటప్పుడు అది లగేజ్ వేసినప్పుడు అది పోయింది. ఇదొక్కటే నేను మార్చానండి ఈ మిషన్లో. మిగతా అంతా ఏ ప్రాబ్లం నాకు ఇంతవరకు రాలేదు. నేను ఇంతవరకు దాన్ని రిపేర్ షాప్కే తీసుకెళ్ళలేదు. అదైతే కొంచెం వేరుగా ఉంటుందండి. ఇది మనం సపరేట్గా తెచ్చి వేసాం కాబట్టి వాళ్ళు సేమ్ కలర్ మనకు దొరకదన్నారు, దానికని నేను వేరే తెచ్చి ఇలా వేసుకున్నాను. ఇది స్లోగా ఫాస్ట్గా ఎలా పోవాలనేది ఈ పాయింట్స్ అండి. మనకు 40 పాయింట్స్ దాకా ఉంటాయి. మామూలుగా మనకు మైనస్ అంటే స్లోగా వస్తుంది, ప్లస్ అంటే ఫాస్ట్గా పోతుంది. మనం మామూలుగా 20 నుంచి 25 దాకా పెట్టుకుంటే పాయింట్స్ సరిపోతుందండి. అదే మనము కొత్తగా కొన్నాము, చిన్న మిషన్ నుంచి పెద్ద మిషన్కి వచ్చాము అన్నప్పుడు 18 నుంచి 18, 20 మధ్యలో పెట్టుకుంటే ఈజీగా కుట్టుకోవచ్చు. అది కొంచెం మీకు అలవాటు అయిందనుకోండి, మళ్ళీ కొంచెం ఫాస్ట్గా పెట్టుకొని అయినా కుట్టుకోవచ్చండి. ఇది మనకు ఈ స్టాండ్ అనేది మనకి రఫ్ చేసుకునేదానికండి. మామూలుగా అయితే మనము చేతితో రఫ్ చేసుకుంటాము, అలా కాకుండా దాన్ని మనం పైకి కిందికి ఇలా అన్నామంటే రఫ్ చేసుకునేదానికి. మామూలుగా అప్పుడు పెద్ద మిషన్లో కూడా అయ్యే ఉన్నాయండి, అవి కుట్టే వాళ్ళకి ఇది అలవాటు అయిపోతుంది. ఇక్కడ మనకి లైటింగ్ ఉంటుందండి. ఈ లైటింగ్ వల్ల మనకి కుట్టేటప్పుడు కుట్టేదానికి నీట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వారికైనా ఈ మిషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆ చిన్న మిషన్లు తెచ్చుకొని తర్వాత ఇబ్బంది పడేదానికన్నా మీరు ఫస్ట్ టైమే మీరు ఇలాంటి మిషన్ తెచ్చుకొని కుట్టేది ఈజీగా నేర్చుకోవచ్చు. కింద మనకి ఎక్కువ కష్టం లేదండి. కొద్దిగా మనం అలా అన్నామంటే చాలు, ఫాస్ట్గా మనకు కుట్టు అనేది వస్తుంది. ఈ స్టాండ్ అనేది మనము కాలుతో ఇలా అన్నామంటే పైన మనకి ఇలా ఈ పాదం అనేది లేస్తుంది. మనం ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు. సపరేట్గా మనకు చేత్తో ఎత్తి కుట్టాల్సిన అవసరం లేదండి. చిన్న మిషన్ లాగా దీంట్లో మనం కాలుతో ఇలా సైడ్కి నొక్కామంటే పైన పాదం అనేది లేస్తుంది. ఇప్పుడు మనము ఆయిల్ ఎలా వేసుకోవాలి అది కూడా చూద్దాము. ఆ స్టాండ్ అనేది మనం ఇలా మిషన్ని పైకి ఎత్తినప్పుడు అది సపోర్ట్గా ఉంటుందండి. మన చిన్న మిషన్ లాగా ఇది ఈజీగా ఎత్తలేము, కొంచెం వెయిట్ ఉంటుంది, కష్టంగా అనిపిస్తుంది. ఆయిల్ ఇక్కడ లో హై అనేది ఉంటుంది. ఎప్పుడు మన హైలోనే ఉండాలండి. లోగా ఉన్నిందంటే మనకి అన్ని పార్ట్స్కి ఆయిల్ అనేది అందదు. ఇదేమో నెట్ లాగా ఉంటుంది. ఈ నెట్ మనకి ఈ ఆయిల్ని అంతా సరఫరా చేస్తుంది. సరఫరా చేసి మనకు లోపల పీసులంతా పడుతూ ఉంటాయండి. ఆ పీసులంతా లోపలికి పోకుండా ఆ నెట్ అనేది నీట్గా ఆయిల్ని అక్కడంతా పీస్ అంతా బయట వచ్చేస్తుంది, అంతా పంపిస్తుందండి. చూడండి, ప్రతి దానికి ఆయిల్ అనేది ఉంది. ఇది 2 డేస్ అయిందండి తుడిచి. మళ్ళీ చూడండి దానికి అంతా ఇలా వచ్చింది. ఇదంతా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఈ బాబిన్ అయితే బాబిన్ కేసు మామూలుగా ఎలా మనం పెట్టుకుంటామో అన్ని మిషన్లకి అలాగే ఉంటుందండి. ఇలా పెట్టినప్పుడు సౌండ్ వస్తేనే మనకు అది కరెక్ట్గా సెట్ అయిందని అర్థం చేసుకోవాలి. మామూలు మిషన్లకైతే మనము ఆయిల్ అనేది రోజు వేస్తేనే మనకు మిషన్లు పనిచేస్తాయండి. దీంట్లో అయితే మనకు అవసరం లేదు, ఆ బాధ అయితే మనకు ఉండదు. ఇప్పుడు మనము దారం ఎలా పెట్టాలో చూద్దాము. ఈ పైన అనేది అక్కడ పెట్టి ఇక్కడ వించి పెట్టాలి అని చెప్పారు, కానీ నేనైతే అక్కడ పెట్టలేదండి. ఇప్పుడు ఈ కింద ఈ హోల్స్లో నుంచే నేను పెట్టేసుకుంటాను. అయినా నీట్గా వస్తుంది. వాళ్ళైతే పైన దానికి కూడా పెట్టుకోమంటారు, పైన దానికి కూడా పెట్టుకుంటే నీట్గా వస్తుంది అని చెప్తారు, కానీ ఇది కూడా మనకు నీట్గానే వస్తుంది. ఇట్లా పైకి తీసేసుకొని పైన హోల్లో పెట్టేసి ఎంత వయసు అయిపోయిన వారైనా జాక్ మిషన్ అనేది ఈజీగా వాడుకోవచ్చండి.
ఇది మనం ఒకసారి ఎక్కిస్తే చాలండి, మళ్ళీ దారం అనేది మనం పట్టి ఒకేసారి లాగేసుకొని కుట్టేసుకోవచ్చు.
కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో, చాలా ఈజీగా ఉంటుందండి ఈ మిషన్ అనేది. ఎవరైనా సింపుల్గా కుట్టుకోవచ్చు. చూడండి అక్కడ మనకు మబ్బుగా అనిపిస్తుంది, అందుకనే మనకు ఈ లైటింగ్ ఇచ్చారు. ఈ లైటింగ్ అనేది మనకు పైపింగ్ వేసేటప్పుడైనా సైడ్ కుట్టేటప్పుడైనా మనకు కరెక్ట్గా చక్కగా వస్తుందా లేదా అనేది నీట్గా చూసుకొని కుట్టుకోవచ్చు. ఇలా మనము కాలుతో ఇలా అన్నామంటే చూడండి, కాలుతో ఇలా అన్నప్పుడు మనకు పాదం లేస్తుంది. తర్వాత మనం తిప్పి ఇలా కుట్టేసుకోవచ్చు. బాబిన్కి దారం కూడా ఎలా పట్టుకోవాలో చూద్దాము. బాబిన్ ఇలా స్టాండ్లో పెట్టేసి పైన దారం పెట్టి అక్కడి నుంచి మనము దారం అనేది మనం కుడుతూ ఉన్నప్పుడు కూడా ఇంకొక బాబిన్కి మనము ఇంకొక బ్లౌజ్కి అర్జెంటుగా కావాలి అనుకున్నప్పుడు కుట్టేటప్పుడే మనము ఇంకొక దారం అనేది ఎక్కించుకోవచ్చు. బాబిన్కి మళ్ళీ ఎక్కించుకోకుండా మనం కుట్టేటప్పుడే ఇలా ఎక్కించుకున్నామంటే మనకు తొందరగా పని అయిపోతుంది. ఇలా మనము కుడుతున్నప్పుడు ఇలా కుడుతూ ఉంటాము. బాబిన్కి దారము ఇలా పెట్టేసామంటే దారం అనేది ఎక్కుతూ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఆయిల్ ఎన్ని రోజులకి మార్చుకోవాలి, ఎలా మార్చుకోవాలనేది వీడియో ఒకటి చేసి పెడతానండి. మీకు నచ్చినట్లయితే చెక్ చేసి చూసి నేర్చుకోవచ్చు. ఈ సైడ్ మనకు ఇలా అర్లర్లుగా సైడ్కి ఇలా ఇస్తారు. నాకైతే బాబిన్లు అవి ఎక్కువ పోయేటివండి. ఈ జాక్ మిషన్ తెచ్చుకున్న తర్వాత ఇలా వీటిల్లో వెంటనే పెట్టేయడం వల్ల నాకు బాబిన్లు అనేటివి ఎక్కువ పోవడం లేదు. ఈ సైడు ఉక్సులు మనకు సూదులు ఏవైనా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్నారంటే మనకి ఎక్కడా వేస్ట్ కాకుండా ఉంటుంది. Thank you.